హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. ఆ అమ్మ ఆ అమ్మని చల్లని చూపులు, దీవెనలు ఎప్పుడు మీ మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న మనవి అండి. ఈ వీడియో కనుక నైట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఏమన్నా మిస్టేక్స్ కానీ ఏమన్నా ఉంటే నన్ను క్షమించండి. ఈరోజు ఈరోజు ఒక్కసారి ఈ మంత్రాన్ని మనము అమ్మవారి పూజలు చేస్తూ ఉంటాము, వ్రతాలు చేస్తూ ఉంటాము కదండి. మనము కనుక ఈ ఒక్కరోజు ఈ ఈ మంత్రం కనుక జపించామనుకోండి, మంచి జరుగుతుందండి. ఆర్థిక ఇబ్బందులు కానీ ఏ సమస్యలు ఉన్నా కానీ మనము ఈ మంత్రం చెప్పుకోవడం వల్ల అంత మంచి జరుగుతూ ఉంటుందని. మనకి ఎవరైనా డబ్బులు కానీ ఇంకా అంటే కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి కదండి, అవి ఏవైనా సరే అండి, మనం ఈ మంత్రం ద్వారా మంచి జరుగుతుందండి. ఈ మంత్రము రోజుకు తొమ్మిది సార్లు చెప్పుకోండి, మీకు మంచి డబ్బు అనేది మీ వంశం మీ వశం అవుతూ ఉంటుందండి. మీరు ఏ పని స్టార్ట్ చేసినా మీది పట్టిందల్లా బంగారం అవుతుందండి. రేపటి నుంచి ఇంటర్ ఎగ్జామ్స్ అండి. ఒకసారి మీ మీ తల్లిదండ్రులు మీ పిల్లల కోసం మీ మంత్రాన్ని జపించండి. మీ పిల్లలు చాలా ఉత్తీర్ణులయ్యి ఎగ్జామ్స్లో బాగా మార్కులు తెచ్చుకొని మంచిగా ఉంటారండి. ఇంటర్వ్యూకి వెళ్ళే వాళ్ళైనా సరే ఎవరైనా సరే అండి, ఈ మంత్రాన్ని అయితే ఒక్కసారి ఒక్కసారి పాటించండి, మీకే మంచి జరుగు మంచి జరుగుతుంది. అమ్మవారి ఆ అమ్మవారు ఎప్పుడుమైనా మనకు మంచి చేస్తుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఏదైనా సరే ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ, భూములు కొనుక్కోవాలనుకున్న వాళ్ళని, ఇంకా ఇంకా చాలామందికి చాలా కోరికలు ఉంటాయి కదండి. అప్పుడు మనం ఈ మంత్రం కనుక రోజుకు తొమ్మిది సార్లు పఠించారనుకో, మీ ఇష్టం, తొమ్మిది సార్లు అయినా పర్లేదండి, పన్నెండు సార్లు అయినా పర్లేదు, ఇంకా నూట ఎనిమిది సార్లు అయినా పర్లేదండి. మీ ఓపిక, మీరు ఎన్నిసార్లు అయినా అనుకో చేయాలనుకుంటారో మీ ఓపికతోనండి ఎప్పుడైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. మీరు మంచి జరగాలని ఎప్పుడు ఏ పని స్టార్ట్ చేసినా చేయాలనుకుంటే అప్పుడు మంత్రాన్ని జపించండి, మంచి జరుగుతూ ఉంటుంది. మీరు అనుకున్న పనులన్నీ సక్సెస్ అవుతాయి, మీ లైఫ్లో ముందుకు వెళ్ళిపోతూ ఉంటారండి. మీరు ఏ పనైనా సరే అండి, మనం ఎవరైనా మనకి ఎవరైనా మనీ ఇచ్చేవాళ్ళు కూడా ఎగ్గొట్టే వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళు కనుక వాళ్ళు మన వాళ్ళు కనుక ఈ వాళ్ళంతటా వాళ్ళే మనకు డబ్బులు కూడా తెచ్చిస్తారండి. ఈ మంత్రాన్ని మీరు ట్రై చేయండి, బాగా మీకైతే వర్కౌట్ అవుతుంది. తొంభై తొమ్మిది శాతం కంపల్సరీ వంద శాతంలో తొంభై తొమ్మిది శాతం జరుగుతూ ఉంటుందని మీరైతే ట్రై చేయండి. మీరు ట్రై చేసి చూడండి, బలంగా అనుకోండి, అయిపోయింది, నాకు ఈరోజు అర్జెంటుగా మనీ కావాలి, వచ్చినాయి అని అనుకుంటూ ఉండండి, మీకే మంచి జరుగుతూ ఉంటుంది. ఆ మంత్రం రోజుకు తొమ్మిది సార్లు పాటించండి, మీకే మంచి జరుగుతుంది. పొద్దున కానీ, మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ, ఏదో ఒక టైంలో కానీ మీరు కనుక ఈ మంత్రాన్ని జపించారనుకోండి, మీ లైఫ్లో అంత మంచి జరగాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ, ఆ అమ్మవారి దీవెనలు కూడా మీకు ఎప్పుడు ఏ ఎప్పుడు ఎప్పుడు మీ ఆ అమ్మవారు ఎప్పుడు మీ చల్లని దీవెనలు మీకు ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ మంత్రం వచ్చి ధన సంపృతి, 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 ధన సంపృతి. స్క్రీన్ మీద చూపించినట్టు ధన సంప్రతి, ధన సంప్రతి, ధన సంప్రతి, ధన సంప్రతి అని తొమ్మిది సార్లు అనుకోండి. మీ జీవితంలో మీకే మంచి జరుగుతూ ఉంటుందని, మంచి జరుగుతుందండి కంపల్సరీ. మీరు అనుకునే కోరికలు కూడా మీకు మీరు అనుకున్న టైంకు జరుగుతాయి.
కాబట్టి మనం ప్రతిరోజు ఇలా అరచేతిలో నాణ్యం, వెండి కాయిన్ ఏదైనా సరే పెట్టుకొని నిద్ర లేచిన వెంటనే ధన సంప్రతి అనే మాట తొమ్మిది సార్లు అనుకొని ఆ అరచేతుల్ని వచ్చేసి రెండు అరచేతుల్ని మనం
అప్పుడు ప్రతిరోజు ఇలా అరచేతుల్లో ఏదన్నా ఒకటి కాయిన్ పెట్టుకొని నిద్ర లేచిన వెంబటి సంప్ర ధన సంప్రతి అని తొమ్మిది సార్లు ఆ రెండు అనుకున్నారనుకోండి, మీ లైఫ్లో మంచి జరుగుతూ ఉంటుంది. మంచి జరుగుతుంది. ధన సంప్రతి, ధన సంప్రతి అని కోరుకుంటూ ఉండండి. మీ లైఫ్లో అన్నీ మంచి జరగాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. మనం ఏ పని అయినా సరే చేయాలని అనుకున్నప్పుడు పొద్దున్నే మార్నింగ్ లేచి రెండు చేతులు ఇట్లా రబ్ చేసి ముఖాన్ని దగ్గర పెట్టుకొని ఆ అమ్మవారు ఉందని కళ్ళకు అద్దుకొని, ఆ అమ్మవారు ఉన్నది మనకు ఎలాంటి కష్టం వచ్చినా మనల్ని ఆదుకుంటుందని అప్పుడు ఆరు చేతులు పెట్టుకొని అప్పుడు ఆ అమ్మవారిని కోరుకోండి. అప్పుడు అనండి ధన సంప్రతి, ధన సంప్రతి అని తొమ్మిది సార్లు అనండి, మీ కష్టాలన్నీ పోతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.